పేదింటి ప్రజలకు స్వంత ఇంటి కల సాకారం కావాలి అంటే అమరావతి రాష్ట్రంలోని విజయవాడ సమీపంలోని కేబీపీ డెవలపర్ ద్వారా మీ కలను సాధించుకోవచ్చని ప్రాజెక్టు చైర్మన్ పాటిబండ్ల శ్రీధర్ అన్నారు. వారు మాట్లాడుతూ చట్టబద్ధత కలిగిన మా వెంచర్లో ఇప్పటికే ప్లాట్ల అమ్మకాలు జోరుగా సాగుతున్నాయన్నారు. అలాగే ప్రజల ఆలోచనలకు తగ్గట్టుగా ప్రాజెక్టు ముందుకు పోతుందని, పూర్తిగా నమ్మకం కలిగిన అతిపెద్ద సంస్థగా ప్రజలకు సేవలు అందిస్తుందని అన్నారు. ఇతర వివరాలు వెబ్సైట్ లో కూడా చూడవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో పి శ్రీరామమూర్తి, సిబ్బంది పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు శ్రీధర్ పాటిబండ్ల. నేను one of the promoters of real estate brand called KBP Developers. నమస్తే అండి, నా పేరు శ్రీధర్ పాటిబండ్ల. నేను one of the promoters of real estate brand called KBP Developers.
Circle దగ్గర సార్. పాప సెకండ్ ఇయర్.
ఏంటి, వాళ్ళు డాక్టర్ చేయాలనా ప్లాను? ఇద్దరికి అదేనా?
ఎయిమ్స్కి వెళ్ళింది సార్ పాప. 420 వచ్చింది ఫస్ట్ ఇయర్లో.
First year, okay.
440కి.
Okay.
అందుకని ఈ సంవత్సరం ఎయిమ్స్కి జాయిన్ చేశాను, నీట్లో ర్యాంక్ రావాలని.
Okay.
దాని గోల్ నాది సార్.
ఓకే.
నెక్స్ట్ టైం ఏదన్నా వస్తే వస్తుంది, లేదంటే బెటర్ దా లాంగ్ టైం వచ్చి తీసుకుని నేను ఎక్కువగా పాప చదవాలని సార్.
Coaching ఇప్పిద్దాం. ఓకే.
అవును సార్, ఎక్కువగా నా
సో చాలా హోప్స్ పెట్టుకున్నారు కాబట్టి మీరు డిసప్పాయింట్ చేయకూడదు పేరెంట్స్ని. ఇంకోటి మీరు చేయాల్సింది ఏంటంటే, నా ఫేవరెట్ కోట్ ఒకటి ఉన్నది, "Rome was not built in a single day." అంటే ఏంటి మీనింగ్ ఏంటి తెలుసా? Rome was not built in a single day అంటే ఇది మీనింగ్ ఏంటి? రోమ్ అనేది పెద్ద రాజ్యం, ఎంపైర్. రోమ్ అనే ఎంపైర్ కట్టడం ఒక రోజులో అవ్వదు. ఏమవుద్ది? ఫస్ట్ బ్రిక్తో స్టార్ట్ చేసి, వాల్ కట్టి, రూమ్ కట్టి, అట్లా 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 మీరు పెద్ద మహానగరం, ఒక పెద్ద ప్యాలెస్ కట్టగలరు. అంటే మీరు ఆ మహానగరాన్ని కట్టాలి అని అంటే మీరు ఒక బ్రిక్తో స్టార్ట్ చేయాలి. రోజు డిసిప్లిన్గా ఉండాలి. ఓకే, మనిషికి ఉన్న బిగ్గెస్ట్ అడ్వాంటేజ్, డిసడ్వాంటేజ్ ఏంటి? Advantage brain, disadvantage brain. ఎందుకనంటే మంచి మార్కులు వస్తున్నాయి నాకు, లేకపోతే నా దగ్గర ఒక నాలుగు డబ్బులు ఉన్నాయి అనగానే డిస్ట్రాక్షన్ స్టార్ట్ అవుతుంది. నాకు మంచి మార్కులు వచ్చినాయి కదా, ఇంక చదవకపోయినా ఏం కాదు, లేకపోతే నా డబ్బులు ఇచ్చాడు కదా అని మూవీకి వెళ్ళటం, ఇంకోటి చేయటం, ఇంకోటి చేయటం. అందుకని discipline is very very important. Education కంటే కూడాను డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్. డిసిప్లిన్ ఉంటే మీరు ఇప్పుడు చేసిన దానికంటే కూడాను 10 రెట్లు ఇంకా ఎక్కువ చేయగలరు. నెంబర్ 1. నెంబర్ 2, నేను చెప్పింది ఆల్వేస్ గుర్తుపెట్టుకోండి. ఫేవరెట్ కోట్ నాది అది, "Rome was not built in a single day." మమ్మల్ని కూడా కాలేజ్కి వెళ్ళింది. రేపే స్టార్టింగ్ మా అమ్మాయిది కూడా. కెల్లీ బిజినెస్ స్కూల్ అని ఇండియానాలో వెళ్తుంది రేపు. ఫస్ట్ టైం మమ్మల్ని విడిచేంత వరకు లేదు. ఫస్ట్ టైం నిన్న వెళ్ళింది. రేపటి నుంచి తనకి స్కూల్, 22వ తారీఖు నుంచి తనకి స్కూల్. సో తనకు కూడా అదే చెప్పా. మీరు ఇంకా కష్టపడాలి, వీళ్ళిద్దరిని మంచిగా చదివించాలి.
Okay sir. Okay sir.
Okay, వాళ్ళిద్దరిని మంచిగా సెట్ చేయాలి మీరు.
Okay.
Okay, so అదే మీరు అంటే నేను ఎక్కువ ప్రాఫిట్ పెట్టుకోలేదని చెప్పను కానీ చాలా తక్కువ ప్రాఫిట్.
అదే సార్. అవును.
నేను మిగిలిన వాళ్ళకి అమ్మిన దానికంటే కూడాను మీ బ్యాక్గ్రౌండ్ నచ్చి, ఓకే, ఇద్దరు ఆడపిల్లలు చదివిస్తున్నారు, కష్టపడుతున్నారని చెప్పి అందరికంటే తక్కువ ప్రైస్కి మీకు దీంట్లో ఇక నేను ఎక్కువ ఆలోచన కూడా పెట్టుకోకుండా మీకు ఏది అడిగితే అది మీకు వెంటనే ఇచ్చేసినాను నేను, 5 నిమిషాలు కూడా డిలే చేయకుండా.
అవును సార్. అవును సార్. అవును. అవును సార్. ఫ్లాట్ ఇచ్చారు సార్. అవును సార్. అవును. అంతే.
ఎందుకంటే ఇద్దరు పిల్లల్ని చదివిస్తున్నారు, ఆడపిల్లల్ని.
అవును సార్.
ఓకే, మంచిగా వాళ్ళు వృద్ధిలోకి వచ్చి మీరు కష్టపడిన దానికి, ఓకే, మీ ఇద్దరిని మంచిగా చూసుకొని వాళ్ళు సెట్ అవడమే కాకుండా, ఓకే, మొత్తం ఫ్యామిలీ అంతా హ్యాపీగా మంచిగా ఇంకా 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 వృద్ధి చెందుతా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఆటోలో. అవును సార్. ఓకే. అవును సార్. అవును సార్. మాకు కూడా చూసి మీరు తక్కువ బడ్జెట్లో మాకు ఫ్లాట్ ఇచ్చారు సార్ మీరు.
Thank you, thank you, thank you.
Thank you sir. మీరు మామూలుగా చూసి చాలా తక్కువలో మాకు ప్రైస్ చేసి చాలా ధన్యవాదాలు sir.
Welcome, welcome, welcome.
నేను ఆటో తోలుకుంటున్నానని చెప్పాను. చెప్పినప్పుడు మీరు దానికి ఓకే అని చేసి.
మీ క్రెడిట్ ఎదుగో వాళ్ళిద్దరికి వెళ్తుంది, అమ్మాయిలిద్దరికి.
అదే సార్.
ఎందుకంటే వాళ్ళిద్దరు మంచిగా చదివిస్తున్నారు కాబట్టి నేను ఇంకా ఆలోచించకుండా మీరు అడగగానే వెంటనే ఇచ్చేసినాను మీరు అడిగిన ప్రైస్కి.
అవును సార్.
ఓకేనా?
పిల్లలు ఏం చదువుతున్నారంటే బైపీసీ ఇద్దరు చదువుతున్నారని చెప్పి ఫస్ట్ ఇయర్ సెకండ్.
ఫస్ట్ ఎక్కడండి, ఏ కాలేజ్ చదువుతున్నారు వాళ్ళు?
ఓకే సరే. శ్రీ భవిష్య సార్.
శ్రీ భవిష్య.
అవును సార్.
ఎక్కడండి అది? నా పేరు శ్రీధర్ పాటిబండ్ల. నేను ఎన్ఆర్ఐని. నేను ఆల్మోస్ట్ 23 ఇయర్స్గా నేను టెక్సస్లో ఉంటున్నాను. నేను ఉండే సిటీ పేరు హ్యూస్టన్, హ్యూస్టన్ టెక్సస్. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఆల్మోస్ట్ ఒక 10 ఇయర్స్ ఎంప్లాయ్ కింద వర్క్ చేశాను. తర్వాత నేను 2015 నుంచి కూడాను ఒక, I mean, 2012లో ఒక IT company start చేశాను. IT company ఇప్పుడు almost about $160 million portfolio ఉన్న కంపెనీ కింద అది గ్రో చేశాము కంపెనీని ఇన్ అబౌట్ 14 ఇయర్స్లో.
సో ఆ real estate, I mean IT company నుంచి మాకు వచ్చే ఇన్కమ్ అదంతా కూడాను 2015 నుంచి 2022 అబౌట్ 7 years నేను రియల్ ఎస్టేట్ లో టెక్సస్ స్టేట్లో ఇన్వెస్ట్ చేశాను. నేను ప్రైమరీగా హ్యూస్టన్ సిటీలో అండ్ ఆస్టిన్ సిటీలో ఇన్వెస్ట్ చేశాను. అండ్ అబౌట్ 11,000 ఏకర్స్ని నేను అక్కడ కొన్నాను అనమాట. సో ఏం చేస్తాను అని అంటే కనుక అట్లా కొన్న ల్యాండ్తో అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఎందుకు ఇన్వెస్ట్మెంట్, ఎందుకు ల్యాండ్ మీద పెట్టాను అంటే నా పాలసీ ఏంటి అని అంటే ఒకటి సంపాదించుకోవటం డబ్బులు అనేది, రెండోదేమో దాన్ని ప్రాపర్ వేలో ఇన్వెస్ట్ చేయటం. సో అట్లా ప్రాపర్ వేలో ఇన్వెస్ట్ చేయాలి అని అంటే కనుక నేను చూసిన వాళ్ళు కానివ్వండి, లేకపోతే బాగా సక్సెస్ఫుల్ అయిన ఎంటర్ప్రెన్యూర్స్ కానివ్వండి, అందరూ కూడాను భూమి మీద ఎక్కువ మంది ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఈవెన్ స్టాటిస్టిక్స్ పరంగా మీరు చూసినట్లయితే కనుక వరల్డ్లో ఉన్న 70% వెల్త్ అనేది మీకు రియల్ ఎస్టేట్ రంగంలోనే ఉన్నది. మిగిలిన అన్ని కూడాను కలిపితే, అన్ని రంగాలు మిగిలిన అన్ని రంగాలు కలిపితే కనుక మీకున్న వర్త్ అనేది 30%. అందుకని నేను సంపాదించిన డబ్బులన్నీ కూడాను న్యాచురల్గా తీసుకెళ్ళి నేను ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయడం జరిగింది. అది కూడా అంటే ఇన్వెస్ట్ చేయటం అని అంటే మీరు రైట్ ల్యాండ్ పార్సిల్స్ మీద ఇన్వెస్ట్ చేయాలి. ఏదో ఇన్వెస్ట్ చేసాము కొన్నాము అన్నట్లు కాకుండా దాని గురించి కొంత అవగాహన తెచ్చుకొని ఎక్కడెక్కడ కొంటే కనుక మనకు వాల్యూ పెరుగుతుంది ఏంటి అంటే ఎండ్ ఆఫ్ the day మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారు అని అంటే కనుక మీకు ప్రాపర్గా గ్రోత్ ఉండాలి. సో నేనేం చేశాను అని అంటే మంచిగా స్టడీ చేసి అట్లాంటి గ్రోత్ ఉన్న అకౌంటెంట్స్ కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, అట్లానే రకరకాల జిల్లాలు ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఉన్న వేరియస్ జిల్లాల నుంచి వచ్చి కొనుక్కున్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎక్కువ కొనుక్కున్నారు దీంట్లో. అంటే నా గోల్ ఏంటి అని అంటే కనుక 1 కోటి రూపాయల లోపు మనము ఒక 2000, 2200, ఆ 2300 స్క్వేర్ ఫీట్ విల్లా వాళ్ళకి, అంటే ల్యాండ్తో పాటు ఒక 2200, 2300 3 బెడ్రూమ్ విల్లా అనేది మనం చేయగలమా ఒక 1 క్రోర్ లోపు అనేది. ఎందుకంటే ఈ రోజున ఒక 2000 స్క్వేర్ ఫీట్ అపార్ట్మెంట్ కొనాలి అని అన్నా కానీ మీకు కోటి రూపాయలు అవుతుంది. 2000 ఇంటూ 5000 రూపాయలు మినిమం వేసుకుంటే మీకు 1 కోటి రూపాయలు అవుతుంది. కానీ మీకు అన్డివైడెడ్ షేర్, ల్యాండ్ షేర్ వచ్చేటప్పటికి చాలా తక్కువ వస్తుంది. కానీ ఇక్కడ నేను వేసిన ప్లాటింగ్ వెంచర్స్ రెండిట్లో కూడాను 183 స్క్వేర్ యార్డ్స్ అంటే 33 అడుగుల అడ్డం, 50 అడుగుల నిలువు ఉన్నటువంటి ప్లాటింగ్ వేసామన్నమాట. సో దాంట్లో ఏమవుతుందనంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి 1 కోటి రూపాయలతో మంచి 3 బెడ్రూమ్ హౌస్ కట్టుకోవచ్చు వాళ్ళకి. అంటే వాల్యూ బాగా క్రియేట్ అవుతుంది. ఆ వాల్యూ క్రియేట్ అవడానికి ఏం చేస్తున్నాను అని అంటే కనుక నేనే ఒక 20 మోడల్ హోమ్స్ కడుతున్నాను ఈ ప్రాజెక్ట్లో. ఈ 60 ఎకరాల ప్రాజెక్ట్లో దగ్గర దగ్గరగా మాకు 700 ప్లాట్స్ వస్తున్నాయి. దాంట్లో నాకున్న కరెంట్ డిమాండ్ ప్రకారం ఒక 20 విలాస్ కడదామని అనుకుంటున్నాను. బట్ రోజు రోజుకి ఆ డిమాండ్ పెరుగుతుంది. దగ్గర దగ్గరగా ఒక 100 ప్లాట్స్, 100 విలాస్ వరకు కూడాను అకౌంట్ అనేది పెరగడానికి అవకాశం ఉన్నది. చాలా మంచి రెస్పాన్స్ ఉన్నది మార్కెట్ నుంచి. అంటే ఒకటి అంటే మెయిన్గా ఇట్లా మార్కెట్ ఇంత బాగుండటానికి ఇక్కడ కారణం ఏంటంటే అమరావతిలో మేము చూజ్ చేసుకున్న లొకేషన్ ఒకటి నెంబర్ 1. రెండోదేమో నాది ఎన్ఆర్ఐ బ్యాక్గ్రౌండ్ అవటం, అది మెయిన్ ఒక పాజిటివ్గా ప్రాజెక్ట్కి యాడ్ అయిందనమాట. అండ్ మూడోది వచ్చేసి దీంట్లో దగ్గర దగ్గరగా ఒక 30 ఎమ్యూనిటీస్ ఇస్తున్నాం మనం ప్రాజెక్ట్లో. ఆ 30 ఎమ్యూనిటీస్లో జనరల్గా ఇక్కడ క్లబ్ హౌస్ ఎవరు ఇవ్వట్లేదు ప్లాటింగ్ వెంచర్స్లో. నేను ఆల్మోస్ట్ ఒక 25,000 స్క్వేర్ ఫీట్ ఉన్న.